హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని, ఎస్పెషల్లీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని ninth class social. So ninth class social అంటేనే మనకి నాలుగు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ ప్రజాస్వామ్య రాజకీయాలు, అర్థశాస్త్రము, నెక్స్ట్ చరిత్ర, నెక్స్ట్ భూగోళ శాస్త్రము. ఇలా నాలుగు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. ఈ నాలుగు టెక్స్ట్ బుక్స్ లో ఏ లెసన్స్ మెయిన్ గా చదవాలి? ఎందుకంటే మొత్తం చదివి సమయాన్ని వృధా చేసుకుంటే అక్కడ మీకే టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. మరి నైన్త్ క్లాస్ సోషల్లో మెయిన్ గా మీరు ఏ లెసన్స్ చదవాలి, అదే విధంగా ఏ విధంగా చదవాలి, ఏ విధంగా చదవాలి, మెయిన్ పాయింట్స్ మనము ఏ విధంగా హైలైట్ చేసుకోవాలి, మరి దీని గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. అది కూడా షెడ్యూల్ వైజ్ గా ఉంటుంది. మీకు ఏమేం చదవాలి అని చెప్పిన తర్వాత మీరు మన షెడ్యూల్ కూడా అబ్జర్వ్ చేయగలరు. మరి రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఫిబ్రవరి సారీ మార్చి సిక్స్త్ అనగా రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. మరి ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే జాయిన్ కాగలరు. యాక్చువల్ గా అయితే twelve hundred rupees amount complete classes తో పాటు ఎగ్జామ్స్, బట్ ప్రెసెంట్ అయితే కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఇదే ఫీజులోకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ కే మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు కూడా ఉంటాయి. మరి జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two. నా WhatsApp number eight three four one nine four nine two seven two. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు ఎస్జిటి పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. ఇంకా ఆలస్యం చేయవద్దు, రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. మన షెడ్యూల్స్ ఏ విధంగా ఉంటాయో కూడా మీకు వీడియో చివరి వరకు అబ్జర్వ్ చేస్తే క్లియర్ గా షెడ్యూల్ కూడా మీకు ఇవ్వడం అయితే జరిగింది. మరి లేట్ చేయకుండా మన కంటెంట్ లోకి వెళ్తే ఫ్రెండ్స్, మరి ninth class social S G T preparation S G T preparation main గా ఏం చదవాలి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ వన్ భూగోళ శాస్త్రము. సో భూగోళ శాస్త్రాన్ని బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మొత్తం సిక్స్ లెసన్స్ ఉన్నాయి. మొత్తము సిక్స్ లెసన్స్ ఉన్నాయి. మరి ఈ సిక్స్ లెసన్స్ ఎస్పెషల్లీ భూగోళ శాస్త్రంలో ఫస్ట్ లెసన్ భారతదేశము పరిమాణము మరియు ఉనికి, భౌగోళిక స్వరూపాలు, నీటిపారుదల, శీతోష్ణ స్థితి, సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు. సో భూగోళ శాస్త్రం మాత్రము హండ్రెడ్ పర్సెంట్ మొత్తం అయితే చదువుకోవాల్సిందే. నైన్త్ క్లాస్ సోషల్ ఏ విధంగా చదవాలనేది కూడా మీకు క్లియర్ గా చెప్తా. నేను చెప్పేటువంటి విధానాన్ని బేస్ చేసుకొని మీరు ఫాలో అవ్వండి, ఈజీగా మీరైతే క్యాచ్ చేయగలరు. So first text book base చేసుకొని భూగోళ శాస్త్రము, I mean Geography మాత్రము ఖచ్చితంగా మొత్తం చదవాల్సిందే.
జియోగ్రఫీ వచ్చేసరికి కంప్లీట్ గా చదవాల్సిందే, భూగోళ శాస్త్రము. Next second one history text book base చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, హిస్టరీ బేస్ చేసుకొని మనము మొత్తము సిక్స్ లెసన్స్ ఉన్నాయి హిస్టరీ కూడా. సెకండ్ టెక్స్ట్ బుక్ వచ్చేసరికి హిస్టరీ. సో హిస్టరీలో మనకి మొత్తము సిక్స్ లెసన్స్ లో ఫస్ట్ వన్ ఫ్రెంచ్ విప్లవం అని ఇచ్చాడు. ఫ్రెంచ్ విప్లవము అవసరం లేదు. ఐరోపాలో సామ్యవాదము, రష్యా విప్లవము అవసరం లేదు. నాజిజం, హిట్లర్ ఉన్నతి అవసరం లేదు. నెక్స్ట్ అటవీ సమాజం, వలసవాదం, ఆధునిక ప్రపంచంలో పశు పోషకులు. సో ఓవరాల్ గా మీకు fifth lesson, sixth lesson, sorry fourth lesson, fifth lesson మొత్తం ఉండేది five lessons. Fourth lesson, fifth lessons బాగా చదువుకోండి చాలు. మిగతావి వన్ టూ త్రీ అంటారా, మనకైతే నాకు తెలిసి అయితే ఎస్జిటి స్టాండర్డ్ కి అవసరం లేదు. మీరు ఒకవేళ మీకు సమయం ఉంది, ఇంత ఇప్పటి వరకు మొత్తం చదివాము అనుకుంటే మాత్రము మెయిన్ పాయింట్స్ హైలైట్ చేసుకొని వదిలేసేయండి. సో బట్ ఇక్కడ మీరు చదవాల్సింది మాత్రము ఫోర్త్ లెసన్, ఫోర్త్ లెసన్ అదే విధంగా ఫిఫ్త్ లెసన్, ఈ రెండు లెసన్స్ మాత్రము మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే చదవాల్సిందే. ఫోర్త్ అండ్ ఫిఫ్త్ లెసన్స్ బాగా ఫోకస్ చేయాలి. ఎలా చదవాలో కూడా మీకు క్లియర్ గా చెప్తా. నెక్స్ట్ థర్డ్ టెక్స్ట్ బుక్ వచ్చేసరికి ఎకనామిక్స్. ఎకనామిక్స్ ఎకనామిక్స్ లో మనము ఏమేమి లెసన్స్ చదవాలి, అర్థశాస్త్రాన్ని బేస్ చేసుకుని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మొత్తం మనకి ఫోర్ లెసన్స్ ఉన్నాయి. ఫోర్ లెసన్స్ లో మనకి ఫస్ట్ వన్ పాలంపూర్ గ్రామ కథ అని ఇచ్చాడు. అంటే ఒక గ్రామాన్ని బేస్ చేసుకొని ఒక స్టోరీ రూపంలో ఇచ్చాడు అనమాట. ఒక్కసారి మీరు ఆ స్టోరీ చదువుకోండి, బట్ అక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది కాదు, ఒకవేళ చదవాలని చదువుకోండి, బట్ మనకైతే అవసరం లేదని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ వనరులుగా ప్రజలు, ఒక సవాలుగా పేదరికము, ఆహార భద్రత, ఈ మూడు లెసన్స్ మాత్రము అవసరము. సో ఫస్ట్ లెసన్ ఆ గ్రామ కథ ఒకసారి టెక్స్ట్ బుక్స్ ఉంటే మీ దగ్గర అలా చదివి వదిలేసేయండి. But second lesson, third lesson, fourth lesson మాత్రము ఖచ్చితంగా చదువుకోండి. Second, third, fourth. First lesson అయితే అంత నీడ్ అయితే కాదు, బట్ ఒకవేళ లైట్ గా చదువుకొని వదిలేస్తారేమో వదిలేసేయండి. నెక్స్ట్ పాలిటీ, ఫోర్త్ వన్ వచ్చేసరికి, ఫోర్త్ టెక్స్ట్ బుక్ వచ్చేసరికి పాలిటీ. పాలిటీ మనం అబ్జర్వ్ చేస్తే పాలిటిక్స్, పాలిటిక్స్ పరంగా రాజకీయాలను బేస్ చేసుకొని డెమోక్రటిక్ పాలిటిక్స్, ప్రజాస్వామ్య రాజకీయాలు. మరి ఈ టెక్స్ట్ బుక్ ను బేస్ చేసుకొని మనకి మొత్తము ఫైవ్ లెసన్స్ ఉన్నాయి. మొత్తం ఫైవ్ లెసన్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ లెసన్స్ లో ప్రజాస్వామ్యం అంటే ఏంటి, ప్రజాస్వామ్యాన్ని బేస్ చేసుకుని ఖచ్చితంగా చదవాల్సిందే. రాజ్యాంగ రూపకల్పన చదవాల్సిందే, ఎన్నికల రాజకీయాలు చదవాల్సిందే, సంస్థల యొక్క పనితీరు చదవాల్సిందే, ప్రజాస్వామ్య హక్కులు చదవాల్సిందే. అంటే ఇక్కడ ఓవరాల్ గా మనకు ఇది కూడా మనకు కంప్లీట్ గా చదవాల్సిన అవసరం అయితే ఉంది. అంటే ఇక్కడ ఓవరాల్ గా మీకు ఓవరాల్ గా మీకు పాలిటీ, అదే విధంగా జియోగ్రఫీ మాత్రం మొత్తం చదవాల్సిందే. హిస్టరీలో మాత్రము మొత్తము ఫైవ్ లెసన్స్ లో ఫోర్త్ ఫిఫ్త్ మాత్రం చదువుకోండి సరిపోతుంది. ఎకనామిక్స్ లో మాత్రము మొత్తం ఫోర్ లెసన్స్ లో సెకండ్, థర్డ్, ఫోర్త్ చదువుకోండి సరిపోతుంది. ఇది మనకు సోషల్లో ఉండేటువంటి మొత్తం నాలుగు టెక్స్ట్ బుక్ల యొక్క మ్యాటర్.
బట్ ఎలా చదవాలి? చాలా మంది చదివే విధానంలోనే, ఎందుకంటే ఒకసారి మీరు టెక్స్ట్ బుక్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇంత మొత్తం థియరీ కాన్సెప్టే హండ్రెడ్ పర్సెంట్ మొత్తము మీరు ఒకసారి టెక్స్ట్ బుక్స్ మీ దగ్గర ఉంటే ఒకసారి చ- చదివితే మీకు అర్థమవుతుంది. సో మొత్తం థియరీ కాన్సెప్ట్ కాబట్టి ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సిన పాయింట్ ఏంటంటే, మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉంటే ఫస్ట్ చదువుకుంటూ వెళ్ళి మెయిన్ పాయింట్స్ని ఫస్ట్ మీరు ఏం చేయాలంటే అండర్లైన్ చేసుకోవాలి. మెయిన్ పాయింట్స్ అంటే మీరు చదివేటప్పుడు మెయిన్ పాయింట్స్ ఏంటంటే మనకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి వాటిని మీరు చదివేటప్పుడు ఏం చేసుకోవాలి? అండర్లైన్ చేసుకోవాలి. అండర్లైన్ చేసుకున్న తర్వాత సెకండ్ లెవెల్లో రన్నింగ్ నోట్స్ రాసుకోవాలి. ఫస్ట్ స్టెప్ మీరు చేయాల్సింది ఏంటి అంటే చదవాలి. ఫస్ట్ ఆ లెసన్ మొత్తం చదవాలి. మహా అయితే ఒక్కొక్క లెసన్ చదవడానికి హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. ఆ లెసన్ చదివేటప్పుడు మీరు ఏం చేయాలి? ఆ పాయింట్స్ని హైలైట్ చేసుకోవాలి, I mean underline చేసుకుంటూ రావాలి. నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏం చేయాలి అంటే అండర్లైన్ చేసినటువంటి పాయింట్స్ని మనకు అనుగుణంగా మనకు అర్థమయ్యే విధంగా పాయింట్స్ వైజ్లో రాసుకోవాలి. మరి ఆ కంటెంట్ మొత్తం అర్థమయ్యే విధంగా మీకు నచ్చిన విధంగా క్లియర్గా పాయింట్ వైజ్గా రాసుకోవాలి, ఏది మిస్ కాకుండా. నెక్స్ట్ థర్డ్ వన్ ఏం చేయాలి అంటే ఒక్కసారి మీరు ఏదైతే రాశారో వాటన్నింటిని ఒక్కసారి మీరు రివిజన్ చేసుకోవాలి. రివిజన్ చేసుకుంటే మీకు ఆ ఫార్మేషన్స్ వచ్చాయా రాలేదా అంటే, మీరు కొంత ఫుల్ స్టాప్ తర్వాత రాస్తూ ఉంటాం. అలా రాసినప్పుడు అది ముందు లైన్ బేస్ చేసుకుని ఉంది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది ఏం చేస్తారంటే ఫుల్ స్టాప్ వరకు ఒకటి, ఫుల్ స్టాప్ వరకు ఒకటి రాస్తూ ఉంటారు. మరి ఫుల్ స్టాప్ తర్వాత రాశారు, సో అక్కడ మీనింగ్ లేదనుకోండి, అంటే ముందు లైన్ బేస్ చేసుకుని అది ఉంది అనుకోండి, అప్పుడు మీకు ఒకసారి అర్థమవుతుంది. అందుకే పాయింట్స్ రాసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఒక్కసారి ఏం చేయాలి, రఫ్గా చదివారు అనుకోండి, అది కరెక్ట్ ఫార్మేషన్లో ఉందా లేదా అనేది మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. ఈ త్రీ పాయింట్స్ ఫాలో అవుతూ మీరు నైన్త్ క్లాస్ సోషల్ మాత్రము running notes must and should గా రాయాలి. మొత్తం టెక్స్ట్ బుక్స్ చదివి సమయాన్ని మాత్రం వృధా అయితే చేసుకోవద్దు. ఎందుకంటే మొత్తం థియరీ కాన్సెప్ట్ పరంగా ఎక్కువ ఉంది, థియరీ కాన్సెప్ట్ పరంగా ఎక్కువ ఉంది కాబట్టి రన్నింగ్ నోట్స్ చాలా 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 కీలక పాత్ర అయితే పోషిస్తుంది. అది క్లియర్గా నైన్త్ క్లాస్ సోషల్ బేస్ చేసుకొని నేను చెప్పేటువంటి విషయం. ఇక్కడ మిగిలిన లెసన్స్ మీకు ఒకవేళ సమయం ఉంటే చదువుకోండి, నేను కాదన్ను, ఓకేనా. మీకు ఒకవేళ సమయం ఉంది, ఏది మిస్ కాకూడదు అని చదువుకోవాలనుకుంటే మాత్రం చదువుకోండి. వీక్లలో కూడా నేను చెప్పినటువంటి వాటిలో కూడా మీకు ఏవైనా అనవసరం అనుకుంటే ఆ లెసన్స్ కూడా వదిలేసుకోండి. బట్ నాకున్న అనుభవాన్ని బేస్ చేసుకొని చెప్పాను. ఎందుకంటే డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే, అందులో సోషల్కి సపరేట్ వెయిటేజ్ ఉంటుంది. టెట్ అనుకోండి, మనం ఎయిత్ క్లాస్ వరకు మొత్తం చదువుకోవాల్సిందే, ఎయిత్ క్లాస్ వరకు వెళ్ళిపోతుంది. టెట్కి అయితే ఈవీఎస్, సైన్స్, సోషల్ మొత్తం కలిపి ఒక సెక్షనే, twenty four content, six methods, మొత్తం థర్టీ మార్క్స్కి ఏది టెట్ పరంగా. బట్ డిఎస్సి అలా కాదు కదా. డిఎస్సిలో మనకి మీకు తెలిసే ఉండి ఉంటుంది, సైన్స్కి సపరేట్ వెయిటేజ్ ఉంటుంది, eight marks content, four marks method, eight plus four twelve అంటే ట్వంటీ ఫోర్ బిట్స్ వస్తాయి. సోషల్ కూడా సపరేట్ వెయిటేజ్ ఉంటుంది, eight marks content, four marks method అంటే మొత్తం మీద ట్వెల్వ్.
ఇక్కడ కూడా ట్వెల్వ్. అంటే ఇక్కడ మనకు సపరేట్ సపరేట్ వెయిటేజ్ ఉంటుంది. సైన్స్ సపరేట్ వెయిటేజ్ ఉంటుంది, సోషల్ సపరేట్ వెయిటేజ్ ఉంటుంది. కాబట్టి నైన్త్ క్లాస్ కూడా చాలా చాలా కీలక పాత్ర అయితే పోషిస్తుంది అని మాత్రం క్లియర్గా చెప్పగలను. అందుకే నైన్త్ క్లాస్ మీరు అశ్రద్ధ చేయకుండా రన్నింగ్ నోట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రాసుకోండి అని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలను. మరి మన గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే రేపటి నుంచే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము, ఆలస్యం చేసుకోవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో కూడా మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేయండి. నచ్చితేనే మన గ్రూప్లో జాయిన్ కాగలరు. Anyhow wish you all the best. ఉన్న సమయాన్ని మాత్రము వృధా చేసుకోకుండా పర్ఫెక్ట్ ప్లానింగ్తో మాత్రము ఎప్పటి నుంచైనా కానివ్వండి శ్రద్ధతో ప్రిపరేషన్ కొనసాగించండి. పక్కాగా మీరు విజయం అయితే సాధిస్తారు. Wish you all the best. Thank you.
ఒక్కసారి మన షెడ్యూల్స్ అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే డైలీ ఒక షెడ్యూల్ బేస్ చేసుకొని సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్. డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. సిక్స్టీ డేస్లో సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఇదే ఫీజులోకి రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు, day one schedule six three two thousand twenty five. So మీకు డే వన్ షెడ్యూల్ ఇస్తాము. ఆ డే వన్ షెడ్యూల్ ఇప్పుడు ఇచ్చినటువంటి డే వన్ షెడ్యూల్ బేస్ చేసుకొని ఆ డే వన్ షెడ్యూల్కి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వారికి సపరేట్గా గ్రూప్ క్రియేట్ చేసి వారికంటూ ఒక ఐడి నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ షెడ్యూల్తో పాటు మీకు ఆ షెడ్యూల్కి సంబంధించినటువంటి ఫర్ ఎగ్జాంపుల్ డే వన్ షెడ్యూల్లో థర్డ్ క్లాస్ మ్యాథ్స్ మొత్తం ఇచ్చాము. ఎడ్యుకేషనల్ సైకాలజీ బేస్ చేసుకొని, విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని సబ్ టాపిక్స్ కూడా ఇచ్చాము చూడండి. ఇంగ్లీష్ బేస్ చేసుకొని, తెలుగు బేస్ చేసుకొని ఇచ్చాము. అదేంటి ఫైవ్ సబ్జెక్ట్సే ఉంటాయా, మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అని కూడా మీరు అడగచ్చు. ఫ్రెండ్స్ అన్నీ ఉంటాయి. సో మొత్తం మీకు సిక్స్టీ డేస్ కల్లా S G T full syllabus all subjects complete చేయడం అయితే జరుగుతుంది. బట్ ఒకే రోజే మనం అన్ని సబ్జెక్టులు చదవలేం కాబట్టి ఒక షెడ్యూల్ వైజ్గా ఒక్కొక్క రోజు త్రీ సబ్జెక్ట్స్ అంటే ఇచ్చేటువంటి షెడ్యూల్ బేస్ చేసుకొని ఆ రోజు ఇచ్చేటువంటి టాపిక్స్ని బేస్ చేసుకొని మీకు ఒక రోజు త్రీ సబ్జెక్ట్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే హెవీ సిలబస్ ఇచ్చామనుకోండి త్రీ సబ్జెక్ట్సే ఉంటాయి, అది షెడ్యూల్ బేస్ చేసుకుని ఉంటుంది. బట్ సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా షెడ్యూల్ ఇచ్చాము, దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇస్తాము. సో నెక్స్ట్ సెవెంత్ని ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ అంటే అన్ని కలిపి ఒక ఎగ్జామ్ కాదు. సో ఏ టాపిక్ ఆ టాపిక్కే. For example English article separate exam, Telugu ఛందస్సు సపరేట్ ఎగ్జాము, విద్యా చరిత్రను బేస్ చేసుకుని రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి. జైన విద్య, బౌద్ధ విద్యను బేస్ చేసుకుని ఒకటి, బేసిక్స్ కాన్సెప్ట్స్తో పాటు ఇస్లాం విద్య, బౌద్ధ విద్యను బేస్ చేసుకుని ఒకటి, రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఎడ్యుకేషన్ సైకాలజీలో పెరుగుదల వికాసం పరిపక్వత సపరేట్ ఎగ్జాము, వికాస సూత్రాలు సపరేట్ ఎగ్జాము. ఇలా ఏ టాపిక్ ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే, ఏ టాపిక్ ఆ టాపిక్ మీకు సపరేట్ సపరేట్గా ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఒకసారి మీరు రివిజన్ చేసుకోవచ్చు. తెలిసి తప్పు చేస్తే అలా చేయకుండా జాగ్రత్త పడడానికి కూడా ఇది ఒక మంచి అవకాశం. అంటే ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్. నెక్స్ట్ ఎయిత్న డే టూ షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. అంటే సిక్స్త్న డే వన్ ఇచ్చాము, సెవెంత్న ఎగ్జామ్స్ పెట్టాము, నెక్స్ట్ ఎయిత్న డే టూ షెడ్యూల్ ఇస్తాము, నెక్స్ట్ నైన్త్న దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము, నెక్స్ట్ టెన్త్న డే త్రీ షెడ్యూల్ ఇస్తాము, లెవెన్త్న దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము, నెక్స్ట్ ట్వెల్త్న day three day four schedule ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నెక్స్ట్ థర్టీన్త్న కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫోర్టీన్త్న డే ఫైవ్ సంబంధించినటువంటి షెడ్యూల్, అక్కడ మీరు షెడ్యూల్ కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఓవరాల్గా ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్, ఇలా ఒక సిస్టమేటిక్గా మీకు ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా మీకు డే థర్టీ అంటే డే వన్ తర్వాత ఎగ్జామ్స్ కాబట్టి day thirty maximum day thirty two వచ్చేసరికి I mean sixty to sixty five days కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా మనకు ప్రాసెస్ ప్రకారం ఉంటుంది. సో ఎవరైనా కానివ్వండి, ఈరోజు for example day one schedule ఇచ్చాము, ఆ రోజు ఒక ప్లానింగ్ ఉంటే మీకు ఈరోజు ఈ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, ఈరోజు కంప్లీట్ చేసుకొని రేపు ఎగ్జామ్స్ రాసుకోవాలి, ఎగ్జామ్స్ రాసినప్పుడు ఏవైనా తప్పులు ఉంటే మళ్ళీ ఒక్కసారి సెర్చ్ చేసుకోవడము, ఇలా ఒక ప్లానింగ్ ప్రకారం మీరు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఇప్పుడే జాయిన్ కాగలరు.